డీమ్యానుఫ్యాక్చరింగ్, వ్యవసాయ ఉత్పత్తి అంతా నాశనం చేసిండు. తర్వాత పరిశ్రమలు మూసేసిండు. వ్యవసాయ ఉత్పత్తి నాశనం అంటే ఎట్లంటే, ఒకటి తాటి చెట్లను కూలగొట్టిండు. ఎందుకంటే వాడు World Bank agent. IMFL, foreign companies అన్ని, షావాలస్, యునైటెడ్ బ్రూవరీస్, మెక్డోనల్, వాటి కోసమని పోటీ ఏంటంటే కళ్ళు పోటీ. కళ్ళు చెట్లు కూలగొట్టిండు.
ఆల్కహాల్ అన్నిటికీ దీనికి అగేన్స్ట్ కాబట్టి.
అది అమ్ముడు పోవాలి.
మనోళ్ళకేమో కళ్ళు అలవాటు.
కళ్ళే ఉంటది. ఎందుకంటే కళ్ళు తాగినోడికి ఎవరికి గుండెపోటు రాలేదు, లివర్ ప్రాబ్లం రాలేదు, కిడ్నీ ప్రాబ్లం రాలేదు. ఒకవేళ 4 mm స్టోన్ కనుక కిడ్నీలు ఉంటే కళ్ళు తాగితే ఫ్లష్ అవుట్ అయిపోద్ది. కళ్ళు సాచురేటెడ్ ఫర్మెంటేషన్ తర్వాత కూడా 8.1% ఆల్కహాల్. కానీ రమ్ము, విస్కీ, బీరు, బ్రాండీ ఇవన్నీ ఫారెన్ 42 to 48%. So అవి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి డీఇండస్ట్రియలైజేషన్ ఏం చేసిండు? Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Forge, DBR mill, Netha Spindle, Nizam mill, Nizam Sugar, Sirpur Kagaz, Ramagundam fertiliser factory అన్ని మూసిపారేసిండు. నిజాం షుగర్స్ గోకరాజు గంగరాజుకు 169 కోట్లకు అమ్మిండు. అసలు
169 కోట్లకి నిజాం షుగర్.
నిజాం దాని మిషన్లు అమ్ముకుంటే 480 క్రోర్స్ వచ్చినాయి. తర్వాత 32,000 ఎకర్స్ భూములు ఉన్నాయి దానికి, నిజాం సొంతం భూములు. ముంబోస్పల్లి అంటే మెదక్, ముంబోస్పల్లి, బోధను, సిరిసిల్ల ఇవన్నీ కలిపి మూడు జిల్లాలు కలిపి Asia's largest cigarette sugar cane factory. Sugar cane ఎక్కువ వస్తుంది. ఏషియాస్ లార్జెస్ట్ షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసినావు? 160.